బసవరామ తారకపుత్ర Balakrishna నందమూరి గారి హీరోగా భవ్య క్రియేషన్స్ పతాకంపై Puri Jagannadh గారి దర్శకత్వంలో వి ఆనంద్ ప్రసాద్ గారు నిర్మిస్తున్న Paisa Vasool సినిమా అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని విడుదల కావటానికి సిద్ధమవుతుంది. ఈ సందర్భంగా Balakrishna గారి అభిమానుల్లో నుంచి, అభిమానుల కుటుంబ సభ్యుల్లో నుంచి 10th class intermediate చదువుతున్న పేద విద్యార్థులకు 101వ సినిమా కాబట్టి ఇది 101 మందికి స్కాలర్షిప్ ఇవ్వాలని భవ్య క్రియేషన్స్ వాళ్ళు నిర్ణయించిన సందర్భంగా దాని ప్రొసీజర్, ఆ కార్యక్రమం ప్రొసీజర్ ఎలా చేయాలి, అది ఒక మంచి కార్యక్రమం కాబట్టి Balakrishna గారి అభిమానులను ఇన్వాల్వ్ చేసి జిల్లా అధ్యక్షుల ద్వారా అర్హుల్ని నిర్ణయించి ఆ అప్లికెంట్స్ ఎవరైతే అప్లై చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళకి 3 సర్టిఫికెట్లు జత చేసిస్తే అందులో నుంచి ఎవరైతే పూరో వాళ్ళు జిల్లా అధ్యక్షులు కొంతమందిని పంపిస్తే ఫైనల్గా భవ్య క్రియేషన్స్ వాళ్ళు 101 మందిని స్టేట్ మొత్తం మీద కలిపి అందరిలోకి పేదవాళ్ళని డిసైడ్ చేసి వాళ్ళకి ఆడియో ఫంక్షన్ సందర్భంగా అనౌన్స్ చేస్తారు ఆ పేర్లు. ఆ పేర్లు ఎవరైతే ఉన్నాయో ఏ జిల్లాలో ఎంతమంది ఉంటే అంతమంది చెక్కుల్ని ఆ జిల్లా అధ్యక్షుల ద్వారా అందించడం జరుగుతుంది. అంటే ఆ జిల్లా అధ్యక్షులే తమ తమ జిల్లా కేంద్రాలకు వెళ్ళిన తర్వాత అక్కడ ప్రెస్ మీట్ పెట్టి అక్కడ వాళ్ళ చేతుల మీదుగా అర్హులకు అందిస్తే ఈ కార్యక్రమం అందరికీ చేరుతుంది. ఈ ఒక మంచి ప్రయత్నం 10 మందికి స్ఫూర్తిదాయకం అవుతుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది.
రేపు ఆగస్టు 17వ తారీఖు ఆడియో రిలీజ్ చేయడానికి నిర్ణయించడం జరిగింది. ఆగస్టు 17వ తారీఖు ఖమ్మం SR and BGNR college గ్రౌండ్స్లో ఓపెన్ ఫంక్షన్ చేయాలని Balakrishna గారు నిర్ణయించారు. దానికి తగిన ఏర్పాట్లన్నీ ఆల్రెడీ స్టార్ట్ చేయడం జరిగింది. సో మీరందరూ కూడా ఉత్సాహంగా కార్యక్రమంలో పాల్గొని సో ఒక పెద్ద సక్సెస్గా ఆ ఈవెంట్ని చేయాలని ఈ సందర్భంగా విన్నవించుకుంటున్నాం.
నాకు ఇన్నేళ్లకి Balakrishna గారితో సినిమా చేసే అవకాశం వచ్చింది నాకు. అండ్ కాదు, నేను ఇన్నాళ్ళు ఎందుకు మిస్ అయినా అనిపించింది ఆయనతో వర్క్ చేసినాక. అంత మంచి మనిషి, అమేజింగ్ పర్సనాలిటీ. మీరందరూ ఎందుకు ఇంత లవ్ చేస్తున్నారు నాకు ఇప్పుడు అర్థమైంది.
అండ్ భవ్య క్రియేషన్స్లో ఉన్న ఫస్ట్ ఫిల్ము, వెరీ హ్యాపీ ప్రసాద్ గారితో వర్క్ చేయటం. అండ్ సినిమా బాగా వచ్చింది. ఈవెన్ ట్రైలర్ కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. యా అన్ని అండ్ హిట్స్ కూడా అమేజింగ్ హిట్స్, అన్నీ ఆర్గానిక్ హిట్స్. వర్క్ స్పీడ్ up చేసాం. అండ్ రాత్రి పగల అందరూ వర్క్ చేస్తున్నారు, హోల్ టీమ్. అండ్ ఎడిట్ కూడా ఇవాళ లాక్ అయిపోతుంది. సో మీ అందరికీ నచ్చే సినిమా. మళ్ళీ మళ్ళీ Balakrishna గారితో ఇంకో సినిమా కూడా ప్లాన్ చేస్తున్నాం, ఆ పనిలో ఉన్నాం. సో మిమ్మల్ని అందరినీ ఇలా కలుసుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉంది.